సర్వం శివం శివం సర్వం శివాయ విష్ణు రూపాయ. రాబోయే నవంబర్ ఒకటి చాలా ముఖ్యమైన రోజండి. ఆ రోజు ఏకాదశి, కార్తీక శుద్ధ ఏకాదశి శనివారం రావటం చాలా అపురూపం. ఆ రోజు కనుక ఎవరైనా ఏకాదశి వ్రతం చేస్తే శివకేశవుల సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, చేసిన పాపాలు నశిస్తాయి, మోక్షాన్ని పొందుతారు. నేను కూడా ఆ రోజు భక్తి శ్రద్ధలతో ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తున్నా. అంతేకాదండి, ప్రతి ఏకాదశికి నేను వ్రతాన్ని ఆచరిస్తాను. ఆ రోజు ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండి సాయంత్రం ప్రదోష సమయంలో కూడా వ్రతాన్ని ఆచరించవచ్చు. అలా సమయం లేకపోతే ఉదయాన్నే చేసుకోవచ్చు. ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండి అన్నం తినకూడదు. ఆ రోజు మాత్రం పలహారం తీసుకోవచ్చు, దోషం లేదు. పూర్తి ఉపవాసం ఉండేవారు ఉండవచ్చు. పూర్తి ఉపవాసం లేనివారు పండు పాలు తీసుకోవచ్చు, లేకపోతే పలహారం తీసుకోవచ్చు. కానీ అన్నం మాత్రం తినకూడదు ఏకాదశి రోజు. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. ఏకాదశి రోజు అన్నం తింటే ఏ పాపం చేయకపోయినా ఆ పాప నింద మన మీద వస్తుంది. అందుకే ఏకాదశి రోజు మాత్రం అన్నం తినకూడదు. ఇదందరూ గుర్తుపెట్టుకోండి. పలహారం అంటే ఉప్మా, ఇడ్లీ, దోశ ఇటువంటి పదార్థాలు తీసుకోవచ్చు. కానీ అన్నం చేసిన పదార్థం తీసుకోకూడదు. ఇదందరూ గమనించండి. ఏకాదశి వ్రతాన్ని చేసుకోవండి భక్తి శ్రద్ధలతో. మీకంతా సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. సర్వం శివం శివం సర్వం.